పబ్జీలో పరిచయమైన ఉత్తరప్రదేశ్ యువకుడు sachin meena కోసం భర్త పిల్లల్ని వదిలేసి పాకిస్తాన్ నుంచి భారత్కు వచ్చేసిన సీమా హైదర్ వ్యవహారం సంచలనం సృష్టించింది. అప్పట్లో ఈ జంట గురించి విస్తృతంగా చర్చ జరిగింది. ఈ జంటకి ఇప్పటికీ పాపులారిటీ తగ్గలేదనడానికి వారి సంపాదనే ఇందుకు నిదర్శనం. sachin meena, సీమాలు తమ జీవనోపాధికి అద్భుతమైన మార్గాన్ని ఎంచుకున్నారు. లక్షల రూపాయలు సంపాదిస్తున్నారని సోషల్ మీడియాలో వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. భారత్లోకొచ్చి పబ్జీ ప్రియుణ్ణి పెళ్లాడి మతం మార్చుకుంది సీమా హైదర్. ప్రస్తుతం ఈ జంట ఏకంగా 6 యూట్యూబ్ ఛానళ్లను నడుపుతున్నారట. ఇందులో విభిన్నమైన కంటెంట్ అందిస్తూ వ్యూస్ రాబట్టి లక్షల రూపాయలు ఆర్జిస్తున్నారట. ఓ జాతీయ మీడియాతో సీమా మాట్లాడుతూ యూట్యూబ్ మొదలుపెట్టిన తర్వాత తనకు తొలి సంపాదనగా 45,000 రూపాయలు వచ్చిందని చెప్పింది. అప్పట్నుంచి క్రమంగా పెరుగుతూ ప్రస్తుతం 80,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయలకు పైగా సంపాదిస్తున్నామని చెప్తోంది. యూట్యూబ్ వ్యూస్, లైవ్ స్ట్రీమింగ్ సమయాల్లో డొనేషన్లు, స్పాన్సర్స్ వీడియోలు, బ్రాండ్ ప్రమోషన్ ద్వారా ఈ మొత్తం వస్తోందని సీమా తెలిపింది. మొత్తం 6 యూట్యూబ్ ఛానల్స్ మొదలుపెట్టిన సీమా, సచిన్లు ఇందులో తమ జీవన విధానం, కుటుంబ జీవితాన్ని వీడియోలుగా చేసి పోస్ట్ చేస్తున్నారు. ఈ ఛానళ్లకు మొత్తం 17 లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఉండగా ఒక్కో వీడియోకి సగటున 25,000 వ్యూస్ వస్తున్నాయి. యూట్యూబ్ ద్వారా ఆదాయం ఆశాజనకంగా ఉండటంతో తన ఉద్యోగానికి సచిన్ రాజీనామా చేశాడు. పూర్తిగా యూట్యూబ్ పైనే ఫోకస్ పెట్టి మరింత భిన్నమైన కంటెంట్ వీడియోల్ని క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తున్నాడు.